Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ అగ్గిపెట్టెతో మనకు ఉపయోగపడే కొన్ని చిట్కాలు అనేటివి మీ అందరికీ చెప్పబోతున్నానండి. అందులో చాలా మనకి ఉపయోగపడేది ఒక మంచి చిట్కా అనేది నేను మీ అందరికీ చెప్పబోతున్నాను. అయితే ఇప్పుడు మనము చాలామంది ఏంటంటే వర్షాకాలంలో కానీ అలాగే చలికాలంలో కానీ అగ్గిపెట్టెలు అనేటివి మెత్తబడిపోతుంటాయండి. అలా మెత్తబడేటప్పుడు మనం ఏం చేస్తాం, అట్నే అరగదీస్తాం. అరగదీయడం వల్ల ఏమంటుంది, అగ్గిపెట్టె అనేది చిరిగిపోతుంది. చిరిగిపోవడం కానీ పుల్లలు వేస్ట్ కావడం కానీ ఇలాంటి ఎన్నో జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఎంతో చక్కగా ఈజీగా సులభంగా మనకి తెలిసిన పద్ధతిలోనే మనం సెట్ చేసి ఇది మెత్తబడకుండా చూసుకోవచ్చండి. అయితే మనం ఇప్పుడు ఏం చెప్పబోతున్నామంటే, ఇప్పుడు వీటిని తీసుకొని మనం బియ్యం ఉంటాయి కదండి, అలాగే బియ్యం బస్తాలో వీటిని వేసేయాలండి. ఎంతో చక్కగా ఉపయోగపడుతుందండి ఆ చిట్కా ఆ విధంగా చేయడం వల్ల. ఇప్పుడు బియ్యంలో వీటిని నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా వేసేసి ఉంచండి. వేసిన తర్వాత అలాగే వదిలేయకుండా బియ్యాన్ని అన్నింటినీ వాటిపైన మూత పెట్టి చక్కగా ఉంచండి. మొత్తం మూత అనేది ఉండాలి. ఒకసారి మీకు బాగా చూపిస్తాను, సంచి విడదీసి చక్కగా చూపిస్తాను. ఈ చిట్కా మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా చూడండి. అలాగే మీ ఇంట్లోనే ట్రై చేయండి. మా వీడియోలు లాస్ట్ వరకు చూడండి. మరో రెండు చిట్కాలు అనేటివి ఉపయోగపడేవి ఉన్నాయి, చెప్తాను. లాస్ట్ వరకు చూసి మా వీడియోలు ట్రై చేసి మీకు ఉపయోగపడుతున్నాయంటే వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎంతో మనకి ఉపయోగపడే చిట్కాలని చెప్తూ ఉంటాను. అయితే ఈ విధంగా మనం వాటిని పెట్టేసి మూత పెట్టేసి ఉంచేసామనుకోండి, వన్ డే కానీ హాఫ్ డే కానీ ఉంచినట్లయితే చక్కగా అవి గట్టిగా మారుతాయి. ఇగోండి, ఈ విధంగా చక్కగా మనం యూస్ చేసుకోవచ్చు. యూస్ చేసుకున్నప్పుడు ఎలాంటి ప్రాబ్లం కానీ ఏం లేకుండా చక్కగా గట్టిగా పుల్లలు కూడా గట్టిగా మారుతాయి, అగ్గిపెట్టి కూడా గట్టిగా మారుతుంది. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు వాటిని బియ్యంలో పెట్టడం వల్ల. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం చాలామంది కరెంట్ పని చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు కానీ హోల్స్కి చెక్క ముక్కలు పెడతారు కదండి. అలా కాకుండా ఈ అగ్గి పుల్లలను పెట్టి కొట్టినా పని చేస్తే, అలా కాకుండా ఈ విధంగా ఏమైనా ప్లగ్స్ పెట్టినప్పుడు అవి లూజ్గా ఉంటాయి. లూజ్గా ఉండడం వల్ల ఏం ప్రాబ్లం అవుతుందంటే ఎర్త్ వస్తుంది. ఎర్త్ వచ్చి షాక్ కొట్టే అవకాశం కూడా ఉంటుందండి. అలా కాకుండా ఈ విధంగా అగ్గి పుల్లల్ని ఇరిచేసి ఇలా మందున్న వైపు అయితే పెట్టకండి. మందున్న వైపు పెడితే నిప్పు అనేది వచ్చి పేలిపోయే అవకాశం ఉంటుంది. మందున్న పుల్లని తీసేసి మామూలు పుల్లని ఈ విధంగా పెట్టి సెట్ చేస్తే టైట్గా పడుతుంది. అంతేకాకుండా మనకి ఎర్త్ రావడం, షాక్ రావడం ఉండదు. లేకపోతే ఒక్కోసారి లూజ్ వల్ల మంట వచ్చి టపటప సౌండ్ వచ్చి ఆఫ్ అయిపోతూ ఉంటాయి. అవి వాటి వల్ల చాలా ప్రాబ్లం ఉంటుంది. అలాగే మనం ఫ్యాన్ కానీ టీవీ కానీ పెట్టుకోవడం అవి ఖరాబ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా చూసుకోండి. అంతేకాకుండా ఇగోండి, ఈ డబ్బాలన్నీ చిందరవందరగా పడేసి ఉన్నాయి కదండి.
ఇందులో రంగురంగులవి రకరకాల పూసలు అనేటివి ఉన్నాయి. వీటిని ఒకేసారి అంటే మనం ఏరుకోలేము, అలాగే చూసుకోవడానికి కూడా బాగోదు. ఇలా మనకి ఏ రంగు కావాలో ఆ రంగువి ఈ విధంగా ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా వీటన్నింటిని సపరేట్ సపరేట్గా చేసుకుని ఒక్కొక్క దానిలో వేసి ఈ విధంగా ఉంచుకున్నట్లయితే మనకి ఏది కావాలో అది ఎమ్మడే ఎంతో చక్కగా దొరుకుతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఒక్క సైజు అన్నీ ఒక దానిలో, మరొక సైజు అన్నీ ఒక దానిలో వేసుకొని పనికొచ్చినవన్నీ ఒకటి, పనికిరానివన్నీ ఒకటి ఉంచుకుంటే మీకు కూడా డబ్బా అనేది చాలా అందంగా కనిపిస్తుంది. పెట్టి ఎతకంగానే ఇలా ఏరుకునే పని ఉండదు. ఇలా తీసా, ఇది గోల్డ్, ఇవేమో ఇలా అని చెప్పేసి అన్నీ సెట్ చేసుకున్నాక ఈ విధంగా చక్కగా అన్నీ మూడును డబ్బాలు కూడా అందులో పెట్టేసుకోవడం వల్ల మనకు కావలసినప్పుడు చక్కగా దొరుకుతాయి. మన పని కూడా చాలా సులభంగా మారిపోతుంది. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది కదండి. ఈ చిట్కాను కూడా మీరు ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఇవి రంగురంగుల పూసలు, అలాగే పెద్ద సైజు పూసలు. వీటన్నింటినీ ఒక డబ్బాలో వేస్తున్నాను. అయితే వీటన్నింటినీ చక్కగా సదిరేసి మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం మూడింటిలో నింపేసి చక్కగా సదిరేసాను. ఇప్పుడు వీటన్నింటిని ఈ విధంగా చక్కగా పెట్టుకోవడం వల్ల చూసారు కదా, డబ్బా కూడా చిందరవందర కాకుండా చక్కగా సైజుగా ఉంటుంది. అంతేకాకుండా మిగతా ఐటమ్స్ ఏమున్నాయో పెద్ద పెద్ద ఐటమ్స్ ఈ విధంగా పక్కకి వేసుకుంటే చక్కగా ఉంటుందండి. ఈ చిట్కాను కూడా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ మూడు చిట్కాలు ఇంట్లో ట్రై చేయండి, బాగా యూజ్ అవుతాయి. యూజ్ అయిన తర్వాత మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చెప్పేవన్నీ బాగా యూజ్ అయ్యే టిప్సే కాబట్టి మీకు చెప్తున్నా. లైక్ చేయండి, మా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్.